గంజాయి అనేటువంటిది మా ఎస్పీ గారు గంజాయి మీద ప్రత్యేక దృష్టి కూడా సారించారు. సైమల్టేనియస్గా ఇదే ఎన్నికలతో పాటుగా గంజాయి మీద కూడా ప్రత్యేక దృష్టి సారించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గంజాయి రేట్స్లో భాగంగా ఈ నిన్నటి దినము మధ్యాహ్నం 1 గంట సమయంలో వచ్చినటువంటి సమాచారం మేరకు ఆ రైల్వే ట్రాక్ అంకురా హాస్పిటల్ పక్కన ఉండేటువంటి రైల్వే ట్రాక్ పక్కన ఒక ముగ్గురు ముద్దాయిలు గంజాయి పెట్టుకొని పొజిషన్లో ఉంటే ఆ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో ఒకతను సాత్పతి శ్రీనివాసరావు, ఇంకొకతను ముత్తా జయచంద్ర, ఇంకొకతను ఇడగొట్టు సోమనాథ్. ఈ ముగ్గురు కూడా తిరుపతి వాస్తవ్యులు. ఒక సంజయ్ గాంధీ, ఒకరు సంజయ్ గాంధీ కాలనీ, ఒకరు కొరమేనుగుంట, ఇంకొకరు మరి చెన్నారెడ్డి కాలనీ. ఈ ముగ్గురు. అయితే ఈ గంజాయి మనకు వీళ్ళ కన్ఫెషన్ మేరకు గంజాయి మనకు తుని నుంచి వస్తుంది. తుని అంటే అది పశ్చిమ గోదావరి జిల్లా కాదు, I think probably East Godavari district, erstwhile East Godavari district నుంచి వస్తుంది. సో ఎక్కడి నుంచి అయితే వస్తుందో అతన్ని కూడా మేము పిక్ చేస్తాం, అది చేస్తాం. సో గంజాయి ఎవరికైనా ముందే మేము ప్రజలకు కూడా ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, పిల్లల జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఇది ముఖ్యంగా యువత, స్టూడెంట్స్ గంజాయి మత్తుకు బానిసలైపోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి. దయచేసి మీ దగ్గర ఏ చిన్న సమాచారం ఉన్నా మాకు కంప్లైంట్ చేయండి. మా అలిపిరి సిఐ గారికి కానీ, లేదు నాకు కానీ, అలిపిరి ఎస్ఐస్ కానీ ఎవరికైనా సరే దయచేసి యువత కానీ ఇంకా ఎవరైనా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం కాబట్టి దయచేసి ఏం భయపడొద్దండి. డెఫినెట్గా మీ ఇన్ఫర్మేషన్ మాకు పంపి, ఇది ఆరంభం మాత్రమే. నెక్స్ట్ ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ సెక్యూర్ చేసుకుంటాం, నెక్స్ట్ కూడా ఉంటాయి, ఇంకా దాని మీద గట్టి గట్టి ప్రయత్నాలు చేస్తాం అరికట్టడానికి. Thank you.
వీళ్ళు ఈ ముగ్గురు దగ్గర నుంచి 4.5 కేజీల ganja seized చేయడం జరిగింది. ఈ ముగ్గురితో పాటు అంటే సప్లై మామూలుగా ఏం చెప్తాం, ఎర్రచందనం ఎక్కడున్నా శేషాచలం అడవులు అంటాం, గంజాయి కూడా అంతే, ఎక్కడున్నా అక్కడి నుంచి రావాల్సిందే. సో కాబట్టి అక్కడ మాకు లీడ్స్ ఉన్నాయి, అంటే దర్యాప్తు ఉంది కాబట్టి లీడ్స్ చెప్పడానికి లేదు. సో మాకు క్లూస్ ఉన్నాయి. డెఫినెట్గా దీన్ని ఎవరైతే సప్లై చేస్తున్నారో మళ్ళీ ఆ పై నుంచి ఇంకెక్కడున్నా ఏ స్థాయిలో నుంచి వస్తున్నాయో ఇలా డెడ్ ఎండ్ వరకు వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా అరెస్ట్ చేస్తాం కూడా. Thank you. NDPS act ఉంటుంది కదా, సో దాని ఆ పర్టికులర్ కేసెస్ కిందనే బుక్ చేస్తాం.
ఇంకో ప్రెస్ మీట్.